లేఖనాన్ని ప్రవచిస్తూ ఉన్నాడు. ఇర్మియా ఇరవై తొమ్మిది ఏడో వచనం. ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఏడో వచనం.
నేను మిమ్మును చెరగొని పోయిన పట్టణం యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి.
పట్టణము కొరకు మన కొరకు మనం ప్రార్థిస్తే అది మనకు క్షేమమవును అని అంటున్నాడు. అధికారుల కొరకు, ఉన్న పట్టణము కొరకు, ఈ ప్రజల కొరకు ప్రార్థించమని ఎందు నిమిత్తము అనంటే ప్రభువు లోక రక్షకునిగా ఈ లోకానికి వచ్చాడు. ఎవరైతే ఆయన యందు విశ్వసిస్తారో వారికి శ్రేష్టమైన దీవెనలని లేఖనం సెలవిస్తుంది. అందుకే లోకంలో ఉన్న మనుషులు ఈ పరిశుద్ధ గ్రంథము నుంచి ఒక మాటలో చెప్పమని అనేక మంది అడుగుతారు. ఎందుకు? వారి బిజీ లైఫ్ని బట్టి. ఏంటి అనేది ఒక విషయం ఒక్క మాటలోనంటే ఈ మనుషులందరి హృదయాలు తెప్పరిల్లినట్లు బలపరచబడినట్లు బైబిల్ సెలవిస్తున్న మాట. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
చదువు.
కాగా కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వారును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ రక్షింపబడినట్లు ఆయన అనుగ్రహించాడంట. దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు.
ప్రేమించెను.
ప్రేమించి ఆయన లోకానికి వచ్చాడు. ఆయన ఆయన స్థితిని గురించి భక్తుడు ప్రవచిస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయము పదిహేనో వచనం. యెషయా యాభై ఏడు పదిహేను.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఈలాగు సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దకును దీన మనసు గల యొద్ద దీన మనసు గల వారి యొద్ద యొద్దను నివసించుచున్నాను.
చూడండి, ఇక్కడ భక్తుడు యెషయా ద్వారా ప్రభు పలికిన మాట. ఎవరు ఈయనంటే సమీపించరాని తేజస్సులో ఉన్న దేవుడు. ఏ నరుడు ఎప్పుడు ఎన్నడూ చూడలేదు. తన అద్వితీయ కుమారుడే ఆ తండ్రిని బయలుపరుస్తూ ఉన్నాడు. ఈయన ఎవరు అని అంటే ఆ అదృశ్య దేవుని స్వరూపి అని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. ఆయన యందు విశ్వసించు వారికి నిత్య ఆశీర్వాదం. ఆయన ఈ భూమి మీదకి వచ్చిన చేసిన పనులేంటి? ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేశాడు. చూడండి, ఒక ఉద్యోగంలోకి వచ్చినాక ముప్పై ఏళ్ళు మనం సర్వీస్ లో ఉంటాం. ఆ తదుపరి మనం
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూడుము, నేను నేడు నేను మీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఆయన పాపి అయిన మనిషి యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను. నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి నాలుగు వంతులు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను.
చూడండి, ఇక్కడ ఒక మనిషి గురించి రాయబడింది.
ఈరోజు మన ప్రపంచంలో ఆయా దేశాల్లో చూస్తే ఎన్నో అవకతవకలు మనం చూస్తా ఉన్నాం. మన భాషలో చెప్పాలంటే వాడుక భాషలో కుంభకోణాలు, ఎన్నో పనులు ఎన్నో పనులు చేసామని చేయకుండా ఉండేవి. మనం ముఖ్యంగా ఈ డిపార్ట్మెంట్లో ఇంకా ఎక్కువ చూస్తాం. అధికారులపై ఉండే ఒత్తిడి, పైన నాయకులను బట్టి, ఐదేళ్లకు మారే నాయకులను బట్టి, ముఖ్యమంత్రులను బట్టి, ఎన్నో సంవత్సరాల సర్వీసులో ఉండే వారికి చెప్పలేని ఇబ్బందులు. మన భాషలో చెప్పుకోవాలని రోడ్డు వేయకుండానే వేసామని డబ్బులు తీసుకుంటా ఉంటారు, ఏమనంటే సంతకం పెట్టమంటారు. ఇది ఈ లోకంలో జరిగే పరిస్థితి, అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఒక మనుషుని గురించి రాయబడి ఉంది. ఆ వ్యక్తి పేరు జక్కయ్య. ఆ పేరుకు అర్థం పరిశుద్ధుడు. ఆ వ్యక్తి ధర్మశాస్త్రం అంతా తెలిసిన వాడు. అయితే ఏమంటున్నాడు? లోకంలో ఉన్న మనుషులందరూ చేసిందే నేను చేస్తున్నాను అంటున్నాడు. అతని గురించి రాయబడింది పాపి అనని. ఇతన్ని ఎవరూ మార్చలేరు, ఏ చట్టాలు అతనిని మార్చలేవు. యేసు ప్రభు వారు యెరికో ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన చుట్టూ అనేక మంది జన సమూహాలు ఉన్నారు. ప్రభు ఆయన దగ్గరకు వచ్చి అంటున్నాడు, జక్కయ్య, ఆ మేడి చెట్టు నుండి దిగిరమ్మంటున్నాడు. నీవును అబ్రహాము కుమారుడవే, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. ఎంత గొప్ప భాగ్యం, నేడు నీ ఇంటికి రక్షణ అని అంటున్నాడు. చూడండి, ఈ మనుషుల్ని ఎవరూ మార్చలేరు. కానీ ప్రభు దర్శించినప్పుడు ఆ మనుషుడు అంటున్నాడు, ధర్మశాస్త్రం ఎరిగిన ఈ వ్యక్తి ప్రభువుని కలుసుకోగానే ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నానో వాటికి నాలుగు రెట్లు తిరిగి చెల్లిస్తానంటున్నాడు. మనిషి హృదయాన్ని ఈ లోక చట్టాలు ఏమీ మార్చలేవు. అందుకే మన ముందు తరాల్లో ఉన్న దైవజనులు చెప్పిన మాట, ఒక గొప్ప దైవజనుడు మన ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి ఎల్ఈఎఫ్ అని ఒక పరిచయం ఆరంభించి ప్రపంచమంతా ఆయన అనేక సంఘాలు ఆరంభించాడు. ఆ తదుపరి భక్త్ సింగ్ గారు ప్రపంచంలో ఉన్న ఘనుల జాబితాలో మన భారతదేశం నుంచి పంజాబ్ రాష్ట్రం నుండి వచ్చి ఒక గొప్ప పరిచర్యం చేశాడు. జాషువా డానియల్ అయ్య గారు, ఆయన సొంత స్థలం కాకినాడ ప్రాంతాలు. ఆయన తన బుక్స్ లో రాసుకొచ్చాడు, లా అండ్ ఆర్డర్, మనకి ఇవ్వబడిన ఈ యొక్క ధర్మశాస్త్రం పది ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో కొన్ని దేశాల్లో ఉల్టా ఉన్నాయంట. తప్పక లంచము తీసుకొనవలెను, తప్పక దొంగిలించవలెను, తప్పక వ్యభిచరించవలెను, తప్పక పొరుగు వాడిని లాక్కోవలెను, ఖచ్చితంగా ఉల్టా. అవి లేకపోతే నువ్వు ఆ చట్టాల్లో నిలబడలేవు, అక్కడ ఆ పని చేయలేవు అనేది. ఇటువంటి పరిస్థితే ఇక్కడ జక్కైంది. ఆ ప్రజలు వారికి పేరు పెట్టారు కానీ ఆ సమాజంలో ఉన్నది అదే. ఈ సంఘ సంస్కరణ ఎవరు చేయలేరు. ఏ చట్టము దాన్ని దాని లూప్ లైన్స్ వెతుక్కొని మార్చుకునే ప్రయత్నం చూస్తారు కానీ వీలు కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఈ భూమి మీదకి వచ్చి, నీవును అబ్రహాము కుమారుడవే, నీవు ఈ లోకంలో మనుషుల్లాగా చేయవద్దు, నీకు అవసరమైనవన్నీ నేను సిద్ధపరిచాను. ఈ మానవుణ్ణి సృజించినప్పుడు ఐదు దినాల సృష్టి అంతటిని సృష్టించి ఆరో దినము తన స్వరూపంలో మనిషిని చేశాడు. దేవుడు ఎవరు అని అంటే నీ నాలా పోలికలోనే ఉన్నాడు. తన స్వరూపం అందే వారిని స్త్రీని గాను పురుషుని గాను ఆయన సృజించాడు. నీ కొరకు అన్నీ ఉన్నాయి, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? అందుకే లోకంలో ఈరోజు ఢిల్లీలో కూడా పెద్ద పెద్ద అధికారులు, ఎమ్మెల్యేలు, ఈ మధ్యకాలం ఎంపీలు కలిసిన చోట అంటున్నారు, లోకమంతా సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకుంటే ఏం మేలని బైబిల్లో మాట అంటున్నారు. ఎందుకు? కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఏ కొద్ది మందో కమ్యూనిస్టు నాయకులు అక్కడక్కడ కొద్ది మందిని చూస్తున్నాం, నాయకులుగా ఉండే సైకిల్ మీద తిరిగే వాళ్ళని, కనీసం ఒక వాహనం లేని వారిని. ఈరోజు చూస్తే ఈ వ్యవస్థలో వేల కోట్లు, ఎల్ఐసి కావచ్చు, ఎస్బీఐ కావచ్చు, అనేకమైనవి నిలువు దోపిడీ మనందరికీ తెలిసిందే. దీన్ని ఎవడు మార్చలేడు. ప్రభు యేసుక్రీస్తు అంటున్నాడు, నా రాకడలో ఇవన్నీ వాస్తవము. ప్రజల్లో ప్రేమ చల్లారును, స్వార్థము పెరిగిపోవును, తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉందురు, గర్వాంధులయుందురు, దేవుని కంటే సుఖాన్ని ప్రేమించే వారుగా ఉంటారు. ఈ వ్యవస్థల్ని ఎవరు మార్చలేరు. మార్చగలిగింది దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారి వల్లనే. దేవునితో ఉంటే మాత్రమే అది వీలవుతుంది, కానీ ఇక ఏ రీతిగా వీలు కానే కాదు. అందుకే ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మనుషులు న్యాయం చేయాలని ఈరోజు మనం చూస్తున్న ఒక కమ్యూనిస్ట్ హెడ్మాన్ చూడండి, ఎంతో మందికి అనేక భాషలు నేర్చుకుని ప్రయత్నం చేశాడు, కానీ చంపబడ్డాడు. అందరికీ న్యాయం చేయలేడు, అది వీలు కాదు. అలాంటి వారు కూడా పోగొట్టుకున్నారు. కానీ ఈ యొక్క చట్టాన్ని మార్చగలిగింది ప్రభువైన యేసుక్రీస్తు. అందుకే ప్రపంచం ఈ రోజు ఆయన ఆరాధిస్తుంది అని అంటే చూడండి, ఒక మతస్థుడని కాదు, ఈ విశ్వానికి సృష్టికర్త, ఆది సంభూతుడైన వాడు, వాక్కై ఉన్న దేవుడే శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఈ ప్రజల మధ్యలో ఈ సంస్కరణను ఆరంభించాడు. అంత మటుకు కాక ఆయన చేసిన